వయసుతో సంబంధం లేకుండా ఇటీవల అధిక రక్తపోటుతో మరణాల సంఖ్య పెరుగుతున్నాయని విశాఖపట్నం పినాకిల్ హాస్పిటల్ సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ రాంప్రసాద్ అంటున్నారు. అధిక రక్తపోటు అనేది కేవలం యంత్రంలో కనిపించే సంఖ్యే కాదు, అది శరీరంలోని ముఖ్య అవయవాలకు జరుగుతున్న అంతర్గత నష్టానికి ముందస్తు హెచ్చరిక అని అంటున్నారు. రక్తపోటును ప్రారంభ దశలోనే సరిగ్గా నియంత్రిస్తే గుండె, మెదడు, ముఖ్యంగా మూత్రపిండాలను రక్షించుకోవచ్చని అంటున్నారు. ఆరోగ్యకరమైన మూత్రపిండాలు జీవితాంతం బీపీ నియంత్రణకు కీలకం అంటున్నారు. మూత్రపిండాలు మరియు ఇతర అవయవాలకు నష్టం కలగకముందే బీపీపై నియంత్రణ సాధించేందుకు ప్రతిరోజు అలవాట్లు, జీవనశైలి మార్చుకోవాలని అంటున్నారు.
హైపర్ టెన్షన్ కంట్రోల్లో పెట్టుకుంటే ఫ్యూచర్లో హార్ట్ ప్రాబ్లమ్స్ అవన్నీ రాకుండా, కిడ్నీ ప్రాబ్లమ్స్ అవన్నీ రాకుండా మనం ముందుగానే ప్రివెంట్ చేయొచ్చండి. ఎందుకంటే హైపర్ టెన్షన్ వల్ల సిమ్టమ్స్ అయితే ఏం తెలియవు. ఒకవేళ సిమ్టమ్స్ స్టార్ట్ అయినాయి అంటే ఆల్రెడీ కిడ్నీ, హార్ట్ ప్రాబ్లమ్ అవన్నీ స్టార్ట్ అయినాయి అని అర్థం అనమాట.
ఏం సిమ్టమ్స్ కనిపిస్తాయండి?
బీపీ వల్ల అంత ఎక్కువ ఏం రావు సిమ్టమ్స్. ఎప్పుడైనా వస్తే చిన్న బాగా హై బీపీ వస్తే హెడేక్, గుండె దడ లాంటివి వచ్చే ఛాన్స్ ఉంది, అంతే తప్ప ఓవరాల్గా బీపీ వల్ల అంతకేం రాదు. బీపీ వల్ల ఏమైనా హార్ట్ కానీ ఎఫెక్ట్ అయితే, కిడ్నీ కానీ ఎఫెక్ట్ అయితే అప్పుడు ఆయాసం అవన్నీ స్టార్ట్ అవుతాయి అనమాట. అందుకనే ప్రతి ఒక్కరూ అందరూ ఇంతకుముందు ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు చెక్ చేసుకోమంటున్నాం, కానీ ఇప్పుడు ఎంత ఎర్లీ స్టేజెస్ వాళ్ళకి కూడా వస్తుంది కాబట్టి ట్వంటీ ఇయర్స్ దాటిన వాళ్ళకి కూడా ఒకసారి బీపీ అవి చెక్ చేసుకుంటే, హెల్త్ ఏమైనా హెల్త్ చెకప్ అవి చేసుకుంటే బీపీ ఏమైనా ఉంటే బయటపడతాయి అనమాట. రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. జస్ట్ ఏమి లేదు అంటే ఫ్యామిలీలో ఒక బీపీ టాబ్లెట్స్ కొనుక్కున్నా చెక్ చేసుకుంటే రెగ్యులర్గా అది సరిపోతుంది. ఫుడ్ జనరల్గా మెయిన్ ఏంటంటే సాల్ట్ తగ్గించి తీసుకోవాలన్నమాట. సాల్ట్, పొటాషియం రిచ్ డైట్ అంటారు. పొటాషియం అంటే కోకోనట్ వాటర్లు, ఫ్రెష్ ఫ్రూట్స్ అలాంటివి తీసుకుంటే బీపీ మీద తగ్గే ఛాన్స్ ఉంది. సో మెయిన్ సాల్ట్ అది మనం వాడకుండా, మనం వాడేదానికంటే తగ్గించడం అనమాట. లెస్ దెన్ ఫైవ్ గ్రామ్స్ అని అంటారు. అది తగ్గిస్తేనే అప్పుడు మనకి బీపీ అది కంట్రోల్. డైలీ ఎక్సర్సైజెస్ అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ డైలీ చేయటం, ఇంకా ఏమన్నా కొలెస్ట్రాల్, షుగరు అలాంటివి ఏమైనా ఉంటే కంట్రోల్లో ఉంచుకోవటం, అవన్నీ చేస్తే ఇంకా బీపీ అంటే ఇంకా ఇంకా ఎక్స్ట్రా ఏమైనా స్ట్రెస్ ఉంటే దాన్ని మెడిటేషన్స్ లాంటివి చేయటం, ఇంకా ఇలాంటివి చేస్తే ఆటోమేటిక్గా బీపీ కూడా కంట్రోల్ అయిపోద్ది. ట్యాబ్లెట్స్ వాడటం కూడా తగ్గించవచ్చు.
సార్, కొంతవరకు గర్భిణీ స్త్రీలకు ఇటువంటివి కనిపిస్తూ ఉంటాయి సార్. వాటికి వాళ్ళు ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాలంటారా ముందు?
గర్భిణీ స్త్రీలకి వాళ్ళకి సపరేట్ మెడిసిన్స్ ఉంటాయి. అది క్లియర్ కట్గా డాక్టర్స్ అడిగే తీసుకోవాలి. మన కొన్ని కొన్ని బీపీ ట్యాబ్లెట్స్ గర్భిణీ స్త్రీలు వాడకూడదు అనమాట. వాళ్ళు రెగ్యులర్గా బీపీ చెక్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే దానివల్ల వాళ్ళకి ఫిట్స్ అయ్యి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది, బేబీ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు రెగ్యులర్గా డాక్టర్స్ని, గైనకాలజిస్ట్ వాళ్ళని ఫాలోఅప్ చేసుకుని వాళ్ళు ఏ మెడిసిన్స్ అడ్వైస్ చేస్తారో అవి రెగ్యులర్గా ఫాలో అయితే మంచిది.